అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ మూడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నాన్నతో కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ తినేసి క్యాబ్ రావటంతో ఇంట్లో వాళ్ళకు బాయ్ చెప్పేసి పాపం అక్కడ గండం క్రిష్ రూపంలో పొంచి ఉందని తెలియక నవ్వుతూ బయలుదేరుతుంది అను. ఆఫీస్కి రీచ్ అయిన అనురాధ వర్క్ విషయంలో కుమార్ని డౌట్స్ అడుగుతూ క్లియర్ చేసుకుంటూ వర్క్లో పూర్తిగా మునిగిపోతుంది. క్రిష్ కూడా ఆఫీస్కి రెడీ అవుతూ ఫోన్లో మాట్లాడుతూ కార్లో స్టార్ట్ అవుతాడు. రావడంతోనే స్టాఫ్ అంతా చుట్టుముట్టి good morning sir, heartily welcome sir అని చెప్తూ ఉంటే క్రిష్ చూపు అనురాధ క్యాబిన్ వైపు పడుతుంది. ఈ లోకంతో సంబంధం లేనట్టుగా వర్క్లో మునిగి ఉన్న అనురాధను చూసి call her to my cabin అని చెప్పేసి స్టైల్గా నడుచుకుంటూ క్యాబిన్ లోపలికి వెళ్ళిపోతాడు క్రిష్. అక్కడ పనిచేసే ఒక అమ్మాయి సార్ పిలుస్తున్నారు మేడం అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అనుకి గుండెల్లో రైలు పరిగెత్తడం స్టార్ట్ అయితే తనకు తనే ధైర్యం చెప్పుకొని వెళ్తుంది క్రిష్ క్యాబిన్కి. మే కమిన్ సార్ అని డోర్ దగ్గరే నిలబడి అడుగుతుంది అను. కమిన్ అని అతని బేస్ వాయిస్ వినపడగానే లోపలికి వస్తుంది అను. స్వింగ్ చైర్లో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చుని ఉన్న క్రిష్ని చూసి అనుకి మళ్ళీ గుండెల్లో రైలు పరిగెత్తడం స్టార్ట్ అవుతాయి. క్రిష్ ఆమెని కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తూ శారీలో వచ్చిన ఆమెని వింతగా చూస్తుంటాడు. అతని చూపులు ఆమెకి ఇబ్బందిగా అనిపించడంతో ఎందుకు పిలిచారు నన్ను అని ముఖం పక్కకు తిప్పుకొని అడుగుతుంది. క్రిష్ సైడ్ స్మైల్ ఇచ్చి నువ్వు వర్క్ ఎలా చేస్తున్నావో తెలుసుకుందామని పిలిచాను మిస్ పొగరు. అనురాధ చురుగ్గా అతని వైపు చూపులు చూస్తూ ముఖం తిప్పేసుకుంటుంది. చూసింది చాలే కానీ నువ్వు ఇక్కడే కూర్చుని నా ఎదురుగానే వర్క్ చేయాలని ఎదురుగా ఉన్న టేబుల్ని చూపిస్తాడు. నేను నా క్యాబిన్లో చేసుకుంటాను, ఇక్కడ చెయ్యను అని అను అంటే నీ నేను నీ బాస్ని, నేను చెప్పినట్టు చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు నీకు పాప అని క్రిష్ అంటాడు. అనురాధకి ఇంకా వదలడు, నా మీద పగబట్టాడు, కావాలని చేస్తున్నాడు ఇదంతా అని విసురుగా చిరుబురులాడుతూ టేబుల్ దగ్గరికి వెళ్ళి తన సిస్టమ్ ఓపెన్ చేస్తుంది. క్రిష్ ఫోన్ స్క్రోల్ చేసుకుంటూ అనుని ఓరకంట చూస్తుంటాడు. ముందు చుడిదార్కి ఈ రోజు ఒద్దిగ్గా సింపుల్గా శారీ కట్టుకుని ఉండడంతో తేడా కనిపిస్తూ ఉంటే ఒక క్షణం అను కొత్తగా అనిపిస్తుంది క్రిష్కి. ముఖం సీరియస్గా పెట్టుకొని మూతి ముడిచి చేతుల్ని టపటపలాడిస్తూ వర్క్ చేస్తూ ఉన్న తనని తదేకంగా చూస్తూ ఏంటి ఈ పొగరు, నా పొగరుని సాటిస్ఫై చెయ్యట్లేదు అని ఓయ్ అని అనుని పిలిస్తే పలకదు అనురాధ. కోపంతో ఆమె టేబుల్ దగ్గరకు వస్తాడు క్రిష్. కానీ కోపంలో ఉన్న అను క్రిష్ని చూసి విసురుగా ఆమె మోచేతిని పట్టుకొని చైర్లో నుంచి తన్ని పైకి లాక్కొని గోడకు లాక్ చేస్తాడు. అనుకి చెమటలు పట్టడం స్టార్ట్ అయితే అది చూసిన క్రిష్కి సాటిస్ఫాక్షన్ స్మైల్. మాటలు రాక భయంతో నీలుక్కొని పోయిన అనుని చూసి నీకు పొగరు మామూలుగా లేదు, నేను పిలుస్తున్నా ఎందుకు ఆన్సర్ చేయలేదని ఇంకా దగ్గరగా వస్తూ అడుగుతాడు. అను తనని తాను సముదాయించుకొని ముందు మీరు తప్పుకోండి, నాకు ఇబ్బందిగా ఉంది అని వణికే గొంతుతో చెప్తూ గుండెలకు చేతుల్ని అడ్డు పెట్టుకుంటుంది అతను తగలకుండా. గుడ్, నీలో ఈ భయం నాకు నచ్చింది, ఇలాగే కంటిన్యూ చేయి అని అంటూ పక్కకు జరిగి ఇంకా ఎంతసేపు ఒక ఫైల్ స్టడీ చెక్ చేయడానికి అని వెటకారంగా అంటాడు. అనుకి కోపం చిర్రెత్తుకొస్తుంటే చూడండి, ఇదే మీరు డైలాగ్స్ బట్టి పట్టి చెప్పినంత ఈజీ కాదని క్రిష్ ఆమె వైపు ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి తనే అను చైర్లో కూర్చొని వన్ అవర్లో చేసే పని వేలని చకచక కదిలిస్తూ ఇరవై నిమిషాల్లో చేసి ఫినిష్ చేసిస్తాడు. అక్కడే పోల్లా నిలబడి చూస్తున్న అనుకి కళ్ళు రెండు బైర్లు కమ్మి షాక్తో నోరు వెళ్ళబట్టి మరీ చూస్తుంటుంది. క్రిష్ చైర్లో నుంచి పైకి లేచి ఇప్పుడు చెప్పు అన్నట్టుగా కళ్ళు రెండు ఎగరేస్తాడు. అను ఏమీ లేదన్నట్లుగా తల అడ్డంగా ఊపుతుంది. చూడు మిస్ అనురాధ, నేను యాక్టింగ్ చేయగలను, బిజినెస్ కూడా చేయగలను. సో ఒళ్ళు దగ్గర పెట్టుకొని నా దగ్గర పని చేయాలి. ఇక మీదట కొన్ని రోజులు నేనే ఆఫీస్కి సీఈఓ, ఎగ్జాక్ట్గా నైన్కి ఆఫీస్లో ఉండాలి. లేదని ఎక్స్ట్రా థింగ్స్ చేస్తే ఆడపిల్ల అగ్గిపుల్ల అని తేడా చూపించను, అర్థమైందా అని క్రిష్ సీరియస్గా చెప్తుంటే అను ఉలుకు పలుకు లేకుండా మనసులో అసలు ఎందుకు ఇతను నా మీద ఇంతగా కక్ష పట్టున్నాడు అని మనసులో అనుకుని, నేనేం మీకు సర్వెంట్ని కాదు, మీరు చెప్పినట్టు వినడానికి నేను జాబ్కి రిజైన్ చేస్తున్నా అని సిస్టమ్ ముందు కూర్చొని టకటకా రిజగ్నేషన్ లెటర్ టైప్ చేసి తీసుకొచ్చి క్రిష్కి ఇస్తే దాన్ని తీసుకొని చదివి గట్టిగా నవ్వుతాడు విలన్ స్టైల్లో. అనూకి ఆ నవ్వు చూసి వెన్నులో వణుకు పుడితే ఎందుకు నవ్వుతున్నారు, నేనేమీ జోక్ చెయ్యలేదే అని ముఖం మార్చి మూతి ముడిచి చెప్తుంది. క్రిష్ నీకు తెలివితేటలు ఎక్కువని డాడ్ సెలెక్ట్ చేశాడు, బట్ your a dumb అని నవ్వుతూ అగ్రిమెంట్లో సైన్ చేసేటప్పుడు చదివి సైన్ చేసే అలవాటు లేదా నీకు అని అడుగుతాడు. అగ్రిమెంట్లో టూ ఇయర్స్ వరకు జాబ్ క్విట్ చేయకూడదని ఉన్న రూల్, కానీ అవేవీ తెలియని అను మంచి జాబ్ అని ఆనందంలో పై పైన చదివి సైన్ చేస్తుంది ఆ పేపర్స్ పైన. అను బ్లాంక్ ఫేస్తో క్రిష్నే చూస్తూ ఉంటే క్రిష్ ఇప్పుడు అర్థమైందనుకుంటా అని ఆమె వైపే చూడకుండా welcome to my hell world miss Anu Radha అని ఒత్తు పలుకుతూ తన టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ ఆమె చేతికిస్తాడు. అను క్రిష్ దగ్గర లాక్ అయ్యానని దించకుండా మొత్తం వాటర్ తాగేసి నేనేం చేశానని నా మీద నీకు అంత కోపం అని అతని మీదకు వస్తే నా ఇగోని టచ్ చేశావు, నా ఆఫీస్లో నన్నే కిందకు తోసావు, how can I forget this అని చీరలో దాగి ఉన్న ఆమె వంపు సొంపులను చూస్తూ ఆమె చుట్టూ తిరుగుతూ చెప్తాడు. ఇది అన్యాయం, కావాలని నన్ను సాధించడానికి ఇదంతా చేస్తున్నారు కదా అని ఉక్రోషంగా అనురాధ అడుగుతుంది. అవును, ఏ నీకు ఇంకా డౌటా అని కృష్ణ అంటే అను బుసకొడుతున్న పాములా తనని బుసకొడుతూ తన టేబుల్ దగ్గరికి వెళ్తుండగా ఆ వర్క్ కూడా కృష్ణని కంప్లీట్ చేయడంతో ఇప్పుడు నేనేం చేయాలో సెలవిస్తారా సార్ అని అంటుంది. క్రిష్ టేబుల్ మీద ఉన్న ఫైల్స్ అన్నీ తీసి ఆమె చేతుల్లో పెడితే వాటిని చూసి కళ్ళు తిరుగుతాయి అనుకి. ఇవన్నీ ఈవినింగ్ ఆఫీస్ అయ్యేలోపు కరెక్ట్ చేసి వేటి పేపర్స్ని వేటి ఫైల్స్లో ఉంచి ఎర్రర్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలని స్ట్రిక్ట్గా చెప్తాడు క్రిష్. ఏంటి ఈవినింగ్ లోపా?
ఎలా ఇన్ని ఫైల్స్ అని అంటూ ఉండగా your time starts now అని చైర్లో కూర్చుంటాడు క్రిష్. అను నోట్లోనే క్రిష్ని ఇష్టం వచ్చినట్లుగా తిట్టుకుంటూ వాటిని తీసుకొని తన టేబుల్ దగ్గరకు వెళ్తుంది. తన టేబుల్ మీద ఫైల్స్ అన్ని పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకొని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. క్రిష్ ఫోన్లో తాపీగా గేమ్స్ ఆడుకుంటూ మధ్య మధ్యలో అనునే చూస్తూ టైం పాస్ చేస్తుంటాడు. లంచ్ కూడా స్కిప్ చేసి మరీ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. లంచ్ టైం అవడంతో డ్రైవర్ ఇంటి దగ్గర నుండి క్యారియర్ పట్టుకొచ్చి సార్ లంచ్ పెద్దమ్మ గారు పంపించారని టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతాడు. క్రిష్ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని పర్సనల్ రూమ్ వైపు వెళ్తాడు. లోపలికి వెళ్ళి అనుని హలో మిస్ పొగరు, వచ్చి నాకు లంచ్ సర్వ్ చేయని చెప్తాడు. ఆయన లేవకుండా అలాగే వర్క్ చేసుకుంటున్న అను దగ్గర కోపంగా నాలుగు అడుగులు చేరుకొని టేబుల్ మీద నుంచి ఆ బొగ్గలు ఒత్తి పట్టుకొని, నీకు ఇంతకు ముందే చెప్పాను, నేను పిలిచినప్పుడు వినయంగా నా దగ్గరకు వచ్చి నేను చెప్పిన పని చెయ్యాలని. ఇంకా గట్టిగా పట్టుకుంటే నొప్పిగా ఉన్న ఆ కంట్లో కన్నీరు ఆగకుండా ఉప్పొంగుతుంటే కష్టంగా ఆపుకొని లేచి అతనికి వడ్డించడం స్టార్ట్ చేస్తుంది అనురాధ. ఆమె వడ్డిస్తూ ఉంటే నీలరంగు చీరలో దాగి దాగక ఉన్న ఆమె సన్నటి నడుము వంపులు క్రిష్ కన్నులకు కనువిందు చేస్తూ ఉంది. ఆమె నడుము క్రిష్లో కొత్త ఫీలింగ్స్ని కలిగిస్తాయి. వడ్డించి ఇంకా తినండి అని తలెత్తిన అనుకి క్రిష్ చూపులు సూటిగా తాకుతూ ఉంటే ఎక్కడ చూస్తున్నాడో అర్థం చేసుకొని వెంటనే చీరని నడుము కనిపించకుండా కవర్ చేసుకుంటుంది. కోపం నిండిన చూపులతో కాల్చేసేలా చూస్తూ కొంచెం కూడా మేనస్ లేదా అని క్రిష్ మీద విరుచుకుపడుతుంది. క్రిష్ వంకరగా నవ్వుతూ కళ్ళ ముందు అందమైన దృశ్యం కనపడుతుంటే తలదించుకుని ఉండడానికి నేనేం పప్పు కాదు బేబీ, నిప్పుని అని యాటిట్యూడ్గా చెప్పి తినటం స్టార్ట్ చేస్తాడు. వడ్డించడం పూర్తి కావడంతో ఇకనైనా నేను వెళ్ళొచ్చా అని అను విసుగ్గా అడిగితే వెయిట్ అని తినేసి వెళ్ళని చెప్తాడు. అతన్ని అంతవరకు ఒక శాడిస్ట్లా చూసిన ఆమెకి తన మీద కన్సర్న్ చేస్తుంటే షాకింగ్గా చూస్తుంది. అది గమనించిన క్రిష్ ఏంటా ఎక్స్ప్రెషన్, నీ మీద జాలి వేసి తినమని చెప్పట్లేదు, నా టార్చర్ని తట్టుకోవడానికి నీకు ఎనర్జీ కావాలి కదా, సో అందుకే తినమని చెప్తున్నా అని అంటూ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు క్రిష్. అనుకి ఎప్పుడో మార్నింగ్ తిన్న టిఫినే గుర్తొచ్చి క్రిష్ కారణంగా అప్పుడే అరిగిపోయి కడుపులో పెద్ద సైజు ఎలుకలు పరిగెడుతూ ఉన్న అతను పిలవగానే వెళ్ళి తినడం అంత ఇష్టం లేక, నేను మీ స్థాయి ఫుడ్ తిని అరిగించుకోలేను సార్, మీరు బ్రేక్ ఇస్తే నా బాక్స్ ఉంది అది తెచ్చుకొని తింటాను అని అంటుంది అను వ్యంగ్యంగా. క్రిష్ అను వైపే వియాడ్గా చూస్తూ ఓకే నీకు టెన్ మినిట్స్ టైం ఇస్తున్నా, కడుపులోకి నీ స్థాయి ఫుడ్ తిని రాపో అని బెడ్ మీద వాలిపోతాడు. పుష్టిగా తినడంతో పర్సనల్ డోర్ని క్లోజ్ చేసేసి తన క్యాబిన్లోకి వెళ్ళిన అను బాక్స్ ఓపెన్ చేసుకుని విశాల కట్టించిన పులిహోర శుభ్రంగా తినేసి చెయ్యి వాష్ చేసుకుని వస్తుంది. పర్సనల్ డోర్ అలాగే క్లోజ్ చేసి ఉండడంతో నన్ను నానా మాటలని ప్రశాంతంగా పడుకున్నట్టున్నాడు బండ శాడిస్ట్ అని తిట్టుకుని మళ్ళీ వర్క్లో పడిపోతుంది. ఈవినింగ్ అందరూ వెళ్ళిపోయిన అను మాత్రం వర్క్ కంప్లీట్ చేసి క్రిష్ సార్ అయిపోయింది నేను ఇంకా వెళ్తున్నాను బ్యాగ్ తీసుకొని వెళ్తుండగా వెయిట్, బాయ్ ఫ్రెండ్ కోసమా అంత ఆత్రం ఓరగా ఆమె వైపే చూస్తూ అడుగుతాడు. అనుకి కోపం నషారానికి తాకడంతో మీకెందుకు నా పర్సనల్ విషయాలు సార్, మీరు జస్ట్ నా బాస్, నా వర్క్లో ఏమైనా తప్పు ఉంటే అడగండి, ఆన్సర్ చేస్తాను, అంతేకాని ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడితే నేను ఊరుకోను అని ఘాటుగా చెప్పి బయటకి వెళ్ళిపోతుంది. క్రిష్ ఎర్రబడిన కళ్ళతో ఊరుకోక ఏం చేస్తావే, నా దగ్గర నోరుని అదుపులో పెట్టుకుని మాట్లాడు అని ఇదివరకే చెప్పాను, అయినా ఈ పాపకి లెక్కే లేదు. నీకు బాధ గుర్తుండేలా బుద్ధి చెప్తానులే, రేపు ఇదే ఆఫీస్కే కదా నువ్వు రావాలి మిస్ పొగరు అని అనుకుంటూ తన మొబైల్ తీసుకొని క్యాబిన్ స్మార్ట్ లాక్ చేసి బయటికి వచ్చేస్తాడు క్రిష్. అప్పటికే క్రిష్ కోసం స్టిఫ్గా ఉన్న డ్రైవర్ కార్ని స్టార్ట్ చేస్తాడు. క్రిష్ రావడం చూసి టైంకి క్యాబ్ దొరకటంతో ఊపిరి పీల్చుకొని బ్యాగ్లో నుంచి ఫోన్ బయటకు తీస్తే భాస్కర్ గారు నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉండడంతో తిరిగి కాల్ బ్యాక్ చేసి, నాన్న వస్తున్నా, కొంచెం వర్క్ హెవీగా ఉండడంతో లేట్ అయిందని చెప్పి కాల్ కట్ చేస్తుంది. కూతురు చీకటి పడిన ఇంటికి రాకపోవడంతో టెన్షన్ పడుతున్న విశాలకు భాస్కర్కి కూతురు నుంచి వచ్చిన కాల్ ఊరట కలిగిస్తుంది. ఇంటికి చేరుకున్న అను తన ముఖంలో క్రిష్ మీద ఉన్న కోపం అసహనం పక్కన పెట్టి నవ్వుతూ నార్మల్గా ఇంట్లోకి వెళ్తుంది. అను వచ్చేసావా, ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా, లేట్ అవుతుందని ఫోన్ చేయొచ్చు కదని భాస్కర్ అంటాడు. సారీ నాన్న, వర్క్ టెన్షన్లో పడి ఫోన్ చేయడం మర్చిపోయాను అని అబద్ధం చెప్తున్నాను. సరే వెళ్ళు, ముఖం చూడు ఎలా పీక్కుపోయిందో, ఏం ఉద్యోగమో ఏమో అని విశాల అంటే, మరి ఊరికే జీతాలు ఇవ్వరు కదమ్మా అని ఫ్రెష్ అవ్వడం కోసం రూమ్కి వెళ్ళిపోతుంది. వేడి వాటర్ కింద ఆరాంగా స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుంటూ, చ ఏంటి మొన్నటి వరకు చీకు చింత లేకుండా హ్యాపీగా ఉన్న లైఫ్ ఇప్పుడేంటి ఇలా తయారయ్యింది, పోయి పోయి ఆ సైకోగాడికే బలి తగలాలా, నేను వాడి నుంచి ఎలా తప్పించుకోవాలి, అయినా అసలు నేనేం తప్పు చేశాను, ఆ రోజు నా స్థానంలో ఎవరు ఉన్నా కూడా అతనిని అలాగే తోస్తారు కదా, కాకపోతే టెన్షన్తో నేను కొంచెం గట్టిగా తోసేశాను అంతే, దానికే ఇంతగా పగబట్టేస్తాడా, లేదు అను, నువ్వు భయపడకూడదు, ఏదో ఒకటి ఆలోచించు వాడి నుంచి బయటపడేందుకు అని కూర్చొని అంతసేపు నాన్ స్టాప్గా వర్క్ చేయడం వల్ల నడుము నొప్పిగా ఉంటే బెడ్ ఎక్కేస్తుంది అను. ఇంటికి వచ్చిన క్రిష్ని లక్ష్మీకాంతం గారు చూసి, క్రిష్ వచ్చావా, ఈరోజు త్వరగానే వచ్చావు, పైగా కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసావంట నిజమా అని నమ్మశక్యం కాకపోవడంతో అడుగుతుంది. హా గ్రాని, కొన్ని రోజులు డాడ్ చాలా టైర్డ్ అవుతున్నారు, వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, అందుకే పైగా షూటింగ్స్ కూడా ఏమీ లేవు కదా, బ్రేక్ తీసుకున్నా బోర్గా ఫీల్ అవ్వకుండా అని చెప్తాడు. సరే నాన్న, ఎప్పటికైనా నువ్వు చూడాల్సిన బాధ్యతలే కదా అవి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి రాపో నాన్న, కలిసి డిన్నర్ చేద్దామని లక్ష్మీకాంతం గారు అంటారు. ఓకే గ్రానీ అని స్పీడ్గా స్టెప్స్ ఎక్కి తన రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి T shirt night track pant వేసుకొని అతను కిందకొస్తాడు. ఆల్రెడీ అందరూ కూడా క్రిష్ కోసమే వెయిట్ చేస్తుండడంతో వెళ్ళి టేబుల్ ఎదురుగా కూర్చుంటాడు. వంశీ ఎలా ఉందిరా ఆఫీస్లో ఫస్ట్ డే అని అడగానే క్రిష్కి అనునే గుర్తుకొస్తుంది. Not bad but అని చిన్న స్మైల్ ఇస్తాడు క్రిష్. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి రెడీ అవ్వడం కోసం స్నానం చేసి.
వచ్చిన అను తీసిపెట్టిన శారీని చూసి క్రిష్ చూపులు ఆమెకు గుర్తు రావడంతో అమ్మో వద్దు, వాడి దగ్గర సెక్యూరిటీ కూడా లేదు నాకు అని కాలర్ నెక్ ఉన్న green colour place Anarkali dress వేసుకొని వెళ్తుంది. భాస్కర్ గారు స్కూటీ కొనాలని చూసినా వద్దని ముందు హౌస్ లోన్ క్లియర్ అవ్వాలని చెప్పా కదా నాన్న అని వారి చెప్తుంది. ఆఫీస్కి కరెక్ట్ టైంకి బయలుదేరిన ట్రాఫిక్ కారణంగా తొమ్మిదికి వెళ్లాల్సిన తాను తొమ్మిదిన్నరకు చేరుకుంటుంది. తనకంటే ముందే ఆఫీస్కి చేరుకున్న క్రిష్ అను ఇంకా రాలేదని తెలుసుకొని పళ్ళు నూరుతూ తన క్యాబిన్లోకి వెళ్తూ మీటింగ్ ఉండడంతో వర్క్లో బిజీ అవుతాడు. భయం భయంగా వచ్చిన అనురాధ తన క్యాబిన్కి వెళ్ళి కూర్చోగానే ప్యూన్ వచ్చి మేడం సార్ మిమ్మల్ని పిలుస్తున్నారని చెప్పి వెళ్ళిపోతాడు. చచ్చాను వీడి చేతిలో అని మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తూ మే కమిన్ సార్ అని వినయంగా అడుగుతుంది అను. కమిన్ అని చిన్నగా చెప్పిన ఆమెకు మాత్రం ఆ మాట దడ పుట్టిస్తుంది లోపలే. ఎదురుగా వచ్చి నిలబడి ఉన్న అనుని కాల్చేసేలా చూస్తూ మిస్ అనురాధ, ఆఫీస్లో ఏ టైంకి ఉండాలో తెలుసా మీకు అని క్రిష్ సీరియస్గా అడుగుతాడు ఆమెను. తెలుసు సార్, నైన్కి. మరి ఇప్పుడు టైం ఎంతైందో నీకు తెలుసా అని అడుగుతాడు. Yes sir, nine thirty. Sorry sir, traffic వల్ల లేట్ అయిపోయింది అని అను అంటే జస్ట్ షటప్ అనురాధ, ఏమైనా నీకు ఇది కాబోయే అత్తగారిల్లని అనుకుంటున్నావా నువ్వు? నీ ఇష్టానికి రావడానికి నీకు నేను నిన్ననే చెప్పాను ఎగ్జాక్ట్గా నైన్కి ఆఫీస్లో ఉండాలని అని క్రిష్ బేస్ వాయిస్తో అంటాడు. తల నేలకు వేసుకొని జస్ట్ థర్టీ మినిట్సే కదా సార్ లేట్ అయింది అని అంటే Krish shut up, don't dare you talk to me అని కళ్ళెర్ర చేస్తాడు. దాంతో మ్యూట్ అయిపోతుంది అను. పాప నీకు పొగరుతో పాటుగా కేర్లెస్ కూడా ఎక్కువ ఉంది, దీనికి నేను ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది మిస్ పొగరు అని అనుకుంటాడు. అంతలో కుమార్ వచ్చి sir ev everyone waiting for you అని చెప్తే వస్తున్నాను వెళ్ళు అని చెప్పి మీటింగ్ హాల్కి ఫైల్స్ అన్నీ తీసుకొని రా అని చెప్పి సీట్కి తగిలించిన బ్రెజర్ వేసుకుంటూ చేతులు రెండు ప్యాంట్ పాకెట్స్లో పెట్టుకొని స్టైల్గా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అను ఫైల్స్ అన్నీ మోసుకొని వెనకాలే వెళ్ళి క్రిష్ కూర్చునే టేబుల్ ఎదురుగా పెట్టి నేను వెళ్ళి వర్క్ చేసుకోనా సార్ అని క్యూట్గా అడుగుతుంది. నో, నేను మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేంత వరకు నా క్యాబిన్ బయటే నువ్వు నిలబడి ఉండాలి, ఈవెన్ వాటర్ తాగడానికి కూడా వీల్లేదు అని స్ట్రిక్ట్గా ఆమెకు చెప్పి తన సీఈఓ చైర్లోనే కూర్చుంటాడు క్రిష్. అను నీరసంగా నడుస్తూ ఛ, వీడు సైకోసిజంతో నన్ను చంపుకు తింటున్నాడు, కావాలని చేస్తున్నాడు ఇదంతా, బండ వెధవ సచ్చినోడు అని తిట్టుకుంటూ క్రిష్ క్యాబిన్ వైపు వెళ్తుంది అను. వన్ అవర్ అయినా క్రిష్ ఇంకా రాకపోయేసరికి అబ్బా కాళ్ళు రెండు లాగుతున్నాయి, అయినా ఈ సైకో హీరో ఇంకా రాలేదేంటని అలాగే ఆప్సోపాలు పడుతుంటుంది. మానిటర్లో అనుని చూస్తున్న క్రిష్ పెదవులపై సాడిస్టిక్ స్మైల్. రెండు గంటల తర్వాత మీటింగ్ అయిపోవడంతో ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉంటారు. దాహంగా ఉన్న వాటర్ కూడా తాగకూడదు అని స్ట్రిక్ట్గా చెప్పడం వల్ల చేసేదేమీ లేక అలాగే నీరసంతో ఉంటుంది. అప్పుడే వెనక నుంచి చెక్కిన శిల్పంలా పచ్చని దుప్పటి కప్పుకున్న దేవన కన్యలా ఉన్న అనుని చూసి ముంబై నుంచి వచ్చిన ఒకడు వావ్ అని పులిహోర కలపడం స్టార్ట్ చేస్తాడు. హలో మిస్ ఏంజల్ అని పిలుస్తాడు. ఆ డబ్బా రేకు గొంతు క్రిష్ది కాదని గుర్తించి ఎవరిదబ్బా ఈ కాకి గొంతు అని అతని ముందుకు తిరుగుతుంది అను. ఆమెను చూసిన వాడి గుండెల్లో గిటార్లు మోగడం స్టార్ట్ అవడంతో ఇంకెందుకు ఆలస్యం అని పాపతో పులిహోర కలపడానికి మాటలు కలుపుతాడు. హాయ్, I'm Mukesh అని తన చెయ్యిని ముందుకు చాపుతాడు విత్ కోల్గేట్ యాడ్తో. అను కాళ్ళు బాగా నొప్పి పెడుతూ ఉంటే ఒక ఫేక్ స్మైల్ ఇచ్చి చేతిని అందుకోకుండా నమస్కారం సార్, my self Anuradha అని అంటుంది అను. హో అనురాధ, నైస్ నేమ్ అని అంటూ ఉండగా మీటింగ్ హాల్ నుంచి పోతున్న క్రిష్ ఆ పేరు విని వేస్తున్న అడుగుని తల తిప్పి ఆపి మరీ ఆమెను చూస్తాడు. అక్కడ జరిగే దృశ్యం చూసి క్రిష్కి దీనికి పొగరే అనుకున్నా ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఉన్నాయా అని పళ్ళు నూరుతూ అను ముందే తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. అను అమ్మయ్య సార్ వచ్చారు నేను వెళ్ళాలని వెళ్తుండగా hello mister Anuradha, can we go for a coffee అని అడుగుతాడు అనుని ఫ్లర్ట్ చేయడం కోసం. అను నో thanks, నాకు వర్క్ ఉంది సార్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే one minute at least give me your number, me number అయినా ఇవ్వచ్చు కదా అని అడుగుతాడు. అను చా నువ్వెవర్రా చింపాంజీ ముఖం వేసుకొని జిడ్డులా ఇలా నన్ను తగులుకున్నావు, అసలే నా కాలు పిక్కలు లాగేస్తూ ఉంటే అనుకుని నా నెంబర్ మీకెందుకు ఇవ్వాలి, చూడండి మీరు ఏ ఉద్దేశంతో నా నెంబర్ అడిగారో తెలుసుకోలేనంత ఇన్నోసెంట్ అయితే కాదు నేను, మీ లిమిట్స్లో మీరుంటే మీకే మంచిదని చెప్పి క్రిష్ క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది అను. నంబర్ ఇస్తుందని ఆశపడ్డ ముఖేష్ అను అవమానంతో రగిలిపోతాడు. లోపలికి వచ్చిన అనుకి క్రాస్ లెగ్స్ వేసుకొని సిస్టంలోకి దూరిన క్రిష్ కనిపించి దడ పెరుగుతుంది. ధైర్యం చేసి సార్ అని దగ్గరకు వస్తుంది. చూపు తిప్పకుండానే వచ్చావా, నీ కొత్త బాయ్ ఫ్రెండ్తో ముచ్చట్లు అయిపోయాయా అప్పుడే అని అడుగుతాడు వెటకారంగా క్రిష్. అను చ ఏంటి మనిషి, రెండు గంటల నుంచి నిలబడిన ఉన్న మనిషిని కనీసం వాటర్ అయినా తాగమని చెప్పకుండా ఇలా వంకరగా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుని, సార్ మీరు దేన్నో చూసి ఏదో అనుకుంటున్నారు, నేను అలాంటి అమ్మాయినైతే కాదు అని గట్టిగా చెప్తుంది. ఓ షటప్, నీలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిల మెంటాలిటీ నాకు బాగా తెలుసు. మీకున్న అందంతో జీరో ఇన్వెస్ట్మెంట్తో డబ్బున్న అబ్బాయిలను పడేసి లైఫ్ లాంగ్ మీ జీవితాలను సెక్యూర్ చేసుకుంటారని అంటాడు. అది వింటున్న అనుకి కోపం తన్నుకొని రావడంతో, చూడండి సార్, ఫస్ట్ నేను మీరు అనుకున్న టైప్ అమ్మాయిని కాదు, డబ్బున్నా కూడా సెల్ఫ్ రెస్పెక్ట్కే ఎక్కువ అనుకునేదాన్ని నేను. మీరు అన్నట్టుగా ఆ డబ్బున్న మహారాజులే అమ్మాయిలను నమ్మించి ప్రేమ పేరుతో మోసం చేస్తున్నారు, అది తెలీదా మీకు? అతనే నాతో ఫ్లర్ట్ చేయాలని చూశాడు, బుద్ధి చెప్పాను అంతే. అక్కడ నుండి వెళ్తూ ఉండగా క్రిష్ స్టాప్ there అని అంటూ చైర్ల నుండి లేచి ఆమె మోచేతిని పట్టి గోడకి ఆమెని లాక్ చేసి ఆమె బుగ్గలు గట్టిగా ఒత్తిపట్టి, ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా దగ్గరే వాయిస్ని రేస్ చేసి మాట్లాడతావు అని చేత్తో ఆమె నడుము దగ్గర డ్రెస్ పై నుంచే గట్టిగా నొక్కుతూ కళ్ళు ఉరుముతాడు క్రిష్. అతను ఇస్తున్న బాధకు కంటిలో కన్నీరు రావడానికి సిద్ధంగా ఉంటే వదలండి సార్, ఎందుకు నన్ను మీరిలా మాటిమాటికి తాకుతున్నారు? నన్ను బాధపెట్టే రైట్స్ మీకు అస్సలు లేవు. అవి ఎవరిచ్చారు? కన్నీరు బుగ్గల మీద నుండి జారువారుతూ ఉంటే ఆవేశంగా అడుగుతుంది. మరి ఏ రైట్ ఉందన్న ఆఫీస్లో నన్నే తోసావు? ఏ రైట్ ఉందని ఆఫ్టర్ ఆల్ థర్టీ శాలరీ నా దగ్గర వర్క్ చేస్తూ నా ముందు నోరు పెంచుతున్నావు? ఇంకా గట్టిగా నడుము పిండుతూ రెట్టింపు వాయిస్తో అడుగుతాడు. అను స్లిప్ ప్లీజ్ సార్ వదలండి, నొప్పిగా ఉందని అప్పటి వరకు ఆపుకుని తన కన్నీరు ఆగకుండా ఉప్పొంగుతుంటే బేలగా అడుగుతుంది. గెట్అవుట్ అని గట్టిగా అరుస్తాడు. అను కన్నీళ్ళు తుడుచుకొని తన క్యాబిన్ వైపు వెళ్తుంది. వెళ్తున్న అను వైపు కుమార్ అసం అనుమానంగా చూస్తూ క్రిష్ క్యాబిన్లోకి వచ్చేసరి ఫైల్ మీద మీ సైన్ కావాలని వస్తే డోర్ నాక్ చేసి రావాలని తెలీదా ఈడియట్ అని అరిచి ఫైల్ మీద సైన్ చేసి గెట్ లాస్ట్ అని అరుస్తాడు. వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని నడుం దగ్గర మంటగా అనిపిస్తుంటే బుగ్గలు రెండు రెడ్గా అయ్యి అతని చేతి వేళ్ళ అచ్చులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకోసారి ముఖం చల్లని నీళ్ళతో కడుగుకొని టేబుల్ దగ్గరికి వచ్చి మార్నింగ్ నుంచి తను అసలు ఏమీ తినకపోవడంతో ఆమెకి నీరసంగా అనిపించి అలాగే టేబుల్ మీదని తల పెట్టుకుని పడుకుంటుంది అను. క్రిష్ టేబుల్ మీద ఉన్న థింగ్స్ అన్నింటినీ కూడా విసిరేస్తూ, ఎందుకు నాకు ఆ అనురాధం చూస్తే అంత కోపం వస్తుంది? Why I lost my control, bloody tongue నన్నే అంటుందా అని షర్ట్ని స్లీవ్స్ పైకి లాక్కొని పర్సనల్ రూమ్కి వెళ్ళిపోతాడు క్రిష్. నీరసంతో టేబుల్ మీద తలపెట్టుకొని పడుకొని ఉన్న అనుని లంచ్ టైం అయిపోయినా లేవదు. క్రిష్ ప్రాజెక్ట్ కుమార్కి అప్పచెప్పి పీసీలో మునిగిపోయి ఉంటాడు. చాలా రోజుల తర్వాత ఆఫీస్ వర్క్ చేస్తుండటంతో అలుపు అనిపించగా ఈజీగానే కంప్లీట్ చేసి వాచ్ వైపు చూస్తాడు. అప్పటికే లంచ్ టైం దాటిపోయిందని అర్థమై పర్సనల్ రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేలోపుగా ప్యూన్ కారు తెస్తుంటే, నువ్వేంటి ఇక్కడ, ఎవరు రమ్మన్నారు, మిస్ అనురాధ ఎక్కడా, నువ్వు వెళ్ళి తనని పిలువుపో అని సీరియస్గా అరుస్తాడు. బెదిరిపోయి ప్యూన్, సార్ మేడం తలనొప్పిగా ఉందని పడుకున్నారు, పిలిచినా పలకలేదు, అందుకే నేనే వచ్చానని చెప్తాడు. వాట్, ఇదేమైనా తన ఇల్లు అనుకుంటుందా రెస్ట్ తీసుకోవడానికి? వెళ్ళు, ఫైవ్ మినిట్స్లో నా ముందు తను ఉండాలని చెప్పు అని బేస్ వాయిస్తో చెప్తాడు. టేబుల్ మీద పడుకొని ఉన్న అనుని చూసిన కావ్య, ఏమైంది అను, ఎందుకంత డల్గా ఉన్నావు, ముఖం ఎందుకలా మాడిపోయింది అని అడుగుతుంది. అతను పైకి లేచి సరిగ్గా కూర్చొని, ఏమీ లేదు కావ్య, జస్ట్ హెడేక్ అంతే అని అంటూ ఉండగా అక్కడికి ప్యూన్ వచ్చి, సార్ పిలుస్తున్నారమ్మా, త్వరగా వెళ్ళమని చెప్పారు అని వెళ్ళిపోతాడు. కావ్య, వెళ్ళు అను, ప్రాజెక్ట్ గురించేమో, నువ్వే కదా డైరెక్టర్వి, అందుకే పిలిచారేమో నిన్ను, నేను మళ్ళీ కలుస్తాను బాయ్ అంటూ తన సీట్ దగ్గరికి వెళ్ళిపోతుంది అనురాధ. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు ఈ క్రిష్ అనుని ఇంకెంతగా బాధ పెట్టాలనుకుంటున్నాడు? పాపం అసలే తిండి లేక నీరసంగా ఉండిపోయింది అను. మరి ఇంత ఈగో మధ్య, తను పెడుతున్న శాడిజం మధ్య అను నెట్టుకు రాగలదా? ఇలా వీరిద్దరి మధ్య ఉన్న ఈ వైరం మరి పెళ్లిగా ఎలా మారింది? మరి ఆ పెళ్ళి అనేది నిజంగా క్రిష్ అను మీద ఇష్టంతో చేసుకున్నాడా లేదా పగతో చేసుకున్నాడా తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.